విశాఖ జిల్లా భీమిలి నియోజకవర్గం ఆనందపురం మండలంలో రెండో విడత ప్రజా ప్రచార పరిచయ గడప గడపకు ప్రచారం ప్రజల శ్రేయస్సు కోసం ప్రజల వద్దకే పరిపాలన అనే నినాదంతో పర్యటిస్తున్న భీమిలి శాసనసభ స్వతంత్ర అభ్యర్థి నాగోతి నాగమణి మండలంలో కొలువయ్యున్న కలియుగ దైవం వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని వేద పండితుల చేత ఆశీస్సులు తీసుకుని దుక్కవానిపాలెంలో తమను తాము పరిచయం చేసుకునే క్రమంలో అభ్యర్థి నాగమణికి గ్రామస్తులు ఆడపడుచులు బ్రహ్మరథం పట్టి హారతులు ఇచ్చి మద్దతు తెలియజేశారు. ఇంతవరకు చూసిన పాలన వద్దు, స్థానిక పాలన రావాలని అభినందిస్తూ నాగమణికి జేజేలు పలికారు. అనంతరం నీలకుండిల గ్రామం, శొంఠ్యం గ్రామం పర్యటించి ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ వీరందిస్తున్న అభిమానం నన్ను మరింత ఉత్తేజపరిచి నన్ను ముందుకు తీసుకెళ్తుంది. ఏ గ్రామం వెళ్లినా వెల్లువెత్తిన సమస్యలు తప్ప మరే ఇతర సంతోషాలు లేవని వాపోతున్నారు.
దించయ్యా వానం దించు.
కాబట్టి నాకు ఓటేసి గెలిపించు.
నాగమణి ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా ఓటేసి గెలిపించండి.
ఎవరు లేరు.
ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా మన పదమూడు జెండా పోటీ చేస్తున్నాను. ఎమ్మెల్యే ఓటు నాగోతు నాగమణి గెలిపించమని
ఓటేసి అయ్యో.
అండి, నా పేరు నాగోతి నాగమణి. స్వతంత్ర అభ్యర్థిగా భీమిలి నియోజకవర్గానికి వచ్చే ఎన్నికలకి పోటీ చేస్తున్నానండి. సో ఈ ఈ సందర్భంగా నేను గత నాలుగు నెలల నుంచి గడప గడప ప్రోగ్రాంలో భీమిలి నియోజకవర్గం మొత్తము అన్ని గ్రామాలు, అన్ని మండలాలు గడప గడప ప్రోగ్రాంలో తిరగడం జరుగుతుందండి. అదే సందర్భంగా మనం ఇప్పుడు పద్మనాభ మండలము ఈరోజు ముగింపు సందర్భంగా నేను పద్మనాభ మండలంలో గత రెండు వారాల నుంచి గడప గడప ప్రోగ్రాంలో పాదయాత్రగా నేను ప్రజలందరినీ పరిచయం చేసుకుంటూ నా వాళ్ళ యొక్క సమస్యలు ఏరియా వైజ్ ఏమున్నాయో తెలుసుకుంటూ తిరగడం జరిగిందండి. ఈరోజు ముగింపిస్తున్న సందర్భంగా ఒకసారి మీడియా పత్రికా విలేకరుల ద్వారా మన భీమిలి నియోజకవర్గ ప్రజలందరికీ స్వతంత్ర అభ్యర్థిగా నేను చెప్తున్నది ఏంటంటే, మనకి పద్మనాభ మండలంలో అయితే సమస్యలు అయితే చాలా ఉన్నాయండి. ఇక్కడ మండలంలో అన్ని ఊర్లు తిరిగామండి. అయితే ముఖ్యంగా ప్రజలైతే ఎన్నో సమస్యలను ఎదుర్కొంటున్నారు.
మేమైతే రెడ్డి గత టూ డేస్ బ్యాక్ అయితే రెడ్డిపల్లి గ్రామం వెళ్ళామండి. అక్కడైతే ఎస్సీ కాలనీలో మంచినీళ్ళు అయితే వాళ్ళు కాలువలో కాలువలో వాళ్ళు పట్టుకోవడం జరుగుతుందండి. సో ఎంత దయానికంగా అక్కడ పరిస్థితి అయితే ఎంతో దారుణంగా ఉంది. ఈ జనరేషన్లో మనం ఇటువంటి దుస్థితి కూడా మన ప్రజలు ఇంకా ఫేస్ చేస్తున్నారు అనేది నాకు నేను స్వయంగా మరి ఎక్స్పీరియన్స్ ద్వారా నేను నేర్చుకున్నానండి. వాళ్ళు పడుతున్న బాధ చూసాము. సో అది కూడా నేను ఆల్రెడీ పత్రికా విలేకరుల ద్వారా మన నాయకులకు తెలియజేశాము. మరి మన నాయకులు వీలైనంత తొందరగా ఆ ప్రాబ్లం నుంచి వాళ్ళకి ఆ గ్రామస్తులకు విడుదల దయచేయాలని మరొకసారి కోరుకుంటున్నాను. అంతేకాకుండా కొన్ని గ్రామాలు కూడా తిరిగామండి మండలంలో. కొన్ని గ్రామాల్లో అయితే డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది, ప్రాపర్గా వీధి లైట్లు లేవు, వాళ్ళకి రోడ్స్ లేవు, వాళ్ళకి మరి వచ్చిన పంటను కూడా తగిన దిగుబడికి వాళ్ళు అమ్ముకోవడానికి కూడా సరైన గోడౌన్స్ కూడా వాళ్ళకి లేవని ఎంతోమంది ఆవేదన అయితే వ్యక్తం చేశారు రైతులు. అంతేకాకుండా మరి పాండ్రంగి గ్రామం కూడా విజిట్ చేశామండి. పాండ్రంగిలో అయితే వాళ్ళకి బ్రిడ్జ్ సమస్య అయితే ఎన్నో ఏళ్ళగా వాళ్ళకు ఫేస్ చేస్తున్నారు. బ్రిడ్జ్ కూడా కావాలని గ్రామస్తులు అయితే ఎంతో ఆవేదన వ్యక్తం చేశారు నాకు. అంతేకాకుండా వాళ్ళకి మరి అల్లూరి సీతారామరాజు గారు జన్ని జన్మించినటువంటి పాండ్రంగిలో కూడా అక్కడ మ్యూజియం కావాలి, విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు గారి చరిత్రకు సంబంధించిన మ్యూజియం ఒకటి కావాలని ఎంతోమంది అక్కడ గ్రామస్తులైతే అది కూడా కావాలని అడగడం జరిగిందండి. ఇవన్నీ మరి ఇవే కాకుండా నాకు సొంతంగా తెలిసిందైతే మన అనంత పద్మనాభ స్వామి స్వయంభుడిగా వెలిసినటువంటి పద్మనాభ గ్రామం అయినటువంటి మన పద్మనాభ మండలంలో ఉన్న అనంత పద్మనాభ స్వామి టెంపుల్ గురించి అయితే నేను ప్రత్యేకంగా చెప్పవసరం లేదు. ఆ టెంపుల్ యొక్క మహత్యం ఏంటో అందరికీ ప్రజలందరికీ తెలుసు. సో స్వయంభుడిగా వెలిసినటువంటి మన అనంత పద్మనాభ స్వామి వారి టెంపుల్ని కూడా పర్యాటక కేంద్రంగా రానున్న రోజుల్లో చేస్తే బాగుంటుందని అది నా ఉద్దేశంగా మరి తెలియజేసుకుంటూ, మరి రానున్న రోజుల్లో మన పద్మనాభ ప్రజలందరూ మన నన్ను గనక మద్దతు ఇచ్చి ఓటేసి నన్ను గెలిపించినట్లయితే ఇవన్నీ నేను చ మనస్ఫూర్తిగా చేసి చూపిస్తానని మీ అందరికీ మరొక్కసారి వాగ్దానం చేస్తూ మీ స్వతంత్ర అభ్యర్థి నాగోతి నాగమణి పద్మనాభ మండలంలో గడప గడప ప్రోగ్రాములో ముగింపు ఇస్తూ తెలియజేస్తున్న సందర్భంలో మీకు చెప్తూ సెలవు చేసుకుంటున్నానండి.
మీ సింబల్ ఏంటండి?
నా సింబల్ ఇంకా రాలేదండి. ఈ నామినేషన్ అయితే అయిపోయింది. నామినేషన్ ఏప్రిల్ నైన్టీన్త్న అయిందండి. సింబల్ ఏమొచ్చి ఏప్రిల్ ట్వంటీ నైన్త్న ఇస్తానన్నారు. సింబల్ రాగానే మరొకసారి మళ్ళీ రోడ్ షోలోను మళ్ళీ ప్యాంప్లెట్ రూపంలోను నా మేనిఫెస్టో కూడా మేము వివరించి సింబల్ ప్రతి ఓటర్కి నేను తెలియజేస్తానని మరొకసారి మీకు హామీ ఇస్తాను.
ఈ ప్రచారంలో ప్రజల ఆదరణ మీకు ఎలా ఉంది?
ప్రజల ఆదరణ అంటే ఇంకా నేను చెప్పవసరం లేదండి. ఎవ్రీథింగ్ నేనైతే మీకు అందరికీ నా సోషల్ మీడియా ద్వారా, పత్రికా విలేకరుల ద్వారా ప్రజలైతే నన్ను నేను ఎంత స్థానికురాలైనా నేను వాళ్ళకి ఇప్పుడు కలుస్తున్నాను అందరికీ గత నాలుగు నెలలు బట్టి. సో నన్ను వాళ్ళు నేను వాళ్ళకి కొత్త మనిషినే అయినా సరే నన్ను కొత్త అని కాకుండా నన్ను వాళ్ళ సొంత ఇంట్లో కూతురు వల్లే, వాళ్ళ యొక్క రిలేటివ్ వల్లే నన్ను ఎంతగానో నేను కనబడగానే నన్ను ఆదరిస్తూ ప్రజలందరూ మీకు ఎందుకమ్మా మేము ఉన్నాము, మీకు ఓటేసి గెలిపిస్తాము అని చెప్పి ప్రజలందరూ నన్ను ఎంతగానో రిసీవ్ చేసుకుంటున్నారు. వాళ్ళు రిసీవ్ చేసుకున్న విధానం అయితే మా ఇంట్లో వాళ్ళు చూపించిన ప్రేమ కన్నా వాళ్ళు చూపిస్తున్న అభిమానం ఆదరణకైతే నాకైతే అసలు కన్నీళ్ళు అయితే ఆగవండి. నేనైతే అది ఇంకా నేను వివరించలేని పరిస్థితి. వాళ్ళు ఎంతగానో నన్ను రిసీవ్ చేసుకుంటున్నారు. వాళ్ళ ఇంట్లో పిల్లవలే నన్ను రిసీవ్ చేసుకొని మీకు మేము ఉన్నాము, మేము దన్ను ఉంటాము, మీకు మీకు ఎందుకు పోటీ చెయ్యండి అని నన్ను ముందుకి నడిపిస్తూ ప్రోత్సహిస్తున్నారండి. వాళ్ళ ఆదరణ బట్టి నేను ఉత్సాహంగా రోజు రోజుకి ప్రజల్లో మరి మమేకమయ్యి ప్రచారంలో ఉంటున్నామండి.
మరి మీ ప్రత్యర్థులు బహిరంగ సభలు అవన్నీ పెడుతున్నారు, మీరు ఏమో ఓ నలుగురిని వెంట వేసుకొని తిరుగుతున్నారు. అసలు మీ స్ట్రాటజీ ఏంటి అసలు?
ప్రత్యర్థులు అంటే నేను మరి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నానండి. ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నప్పుడు నేను పెద్ద పెద్ద బహిరంగ సభలు పెట్టి ప్రజలందరినీ నా దగ్గరికి రప్పించుకొని వాళ్ళ పనులు వేస్ట్ చేసుకొని వేస్ట్ చేసే విధంగా కాకుండా, వాళ్ళ టైం వేస్ట్ చేయకుండా, వాళ్ళ పనులేవి వేస్ట్ చేయకుండా వాళ్ళందరినీ నా దగ్గర పిలిపించుకొని బహిరంగ సభ ద్వారా నేను వాళ్ళు ఇబ్బంది పెట్టి నా గురించి ప్రచారం చేయడం అయితే నాకు ఇష్టం లేదండి. నేను అందుకనే నాతో ఒక పది మందిని వేసుకొని గడప గడపకి వాళ్ళున్న దగ్గరికి, అంటే ప్రజల దగ్గరికే పరిపాలన అనే విధంగా, ప్రజల దగ్గరికే పాలన అనే విధంగా నేను ప్రజలు ఎక్కడుంటే అక్కడికి వెళ్ళి నేను నా నా ప్రచారాన్ని మొదలు పెడుతున్నానండి. ఇది నా స్ట్రాటజీ అండి.
ఓకేనండి. ఇప్పుడు ఈ ఉన్న ప్రత్యర్థులందరూ మీ ఎదుర్కోవడానికి మీ సామర్థ్యం మీకు ఓకేనా? మీ కుటుంబ సభ్యులు కానీ?
అంటే
నేనున్నానండి, మీకెందుకు, నేనున్నాను. అయినా సరే కుటుంబ సభ్యుడి కన్నా ముందు నేను ఉంటాను, అది మాత్రం వాగ్దానం చేస్తాను. ఆవిడ గెలిచిన దాకా ఆవిడ వెనకతలే ఉంటాను నేను.
Thank you అన్నయ్య గారు. మరి మీరైతే సొంత అన్నయ్య వల్లే మరి ఎంతగా నాకు సెక్యూరిటీ ఇస్తే నా పక్కనే ఉండు కంటికి రెప్పలాగా, మరి ఇంట్లో కూతురు అంటే అయినా అలాగ వెళ్తారో లేదో నాకు తెలియదు కానీ నన్ను అయితే ఒక కూతురులాగా, ఒక సోదరులాగా, ఒక ఇంట్లో మనిషిలాగా నన్ను భావిస్తూ నా వెంట నేను ఎప్పుడంటే అప్పుడు, నేను ఎప్పుడు బయలుదేరుతానంటే అప్పుడు బయలుదేరడం, నేను ఎప్పుడు ఇంటికి వెళ్తానంటే అప్పటి వరకు నాతోనే ప్రజలతో ఉండడం. అంత విషయం అయితే మీకు చాలా కృతజ్ఞత తెలుసుకుంటున్నానండి. Thank you very much అన్నయ్య గారు.
గెలిపించండి భీమిలి ఎమ్మెల్యే.
భీమిలికి మన ఊరికి ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాం. మరి ఎమ్మెల్యే ఓటు నాగమణి గారు గెలిపించండి, మీకు
నియోజకవర్గ ప్రజలకు విజ్ఞప్తి, రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో నాగోతి నాగమణి నాగోతి నాగమణి నాగోతి నాగమణి ఇండిపెండెంట్ అభ్యర్థిగా
చెప్తున్నాము. వచ్చే ఎన్నికలకి భీమిలికి మన ఊరికి ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాము. మే పదమూడు జరిగే ఎలక్షన్. మరి నాగోతి నాగమణి ఓటేసి గెలిపించండి, మేము ఇద్దరికి రిక్వెస్ట్ చేస్తున్నాము. ఇది మర్చిపోండి.
నాగోతు నాగమణి గారు పోటీ గెలిపించండి భీమిలి ఎమ్మెల్యే.
ప్రార్థన.
అభివృద్ధి కోసం ఎమ్మెల్యే స్వతంత్ర అభ్యర్థి నాగోతి నాగమణి, నాగోతి నాగమణి, నాగోతి నాగమణి.
అండి, నా పేరు నాగమణి అండి. బెజవాడ నుంచి వస్తున్నాను. వచ్చే ఎలక్షన్లకి ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా, మే పదమూడు జరిగే ఎన్నికలకి ఇండిపెండెంట్గా, స్వతంత్ర అభ్యర్థి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను. మరి ఎమ్మెల్యే ఓటు నాగమణి కేసు గెలిపించండి. మీ ఇంటికి వచ్చి రిక్వెస్ట్ చేస్తాను అండి. మర్చిపోవద్దు. బెజవాడలో ఉంటాము. వచ్చే ఎలక్షన్లకి మే పదమూడున జరిగే ఎన్నికలకి ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను అయ్యా. మరి ఎమ్మెల్యే ఓటు నాగోతి నాగమణి కేసు గెలిపించండి. మీ ఇంటికి వచ్చి రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మరి ఎమ్మెల్యేగా నాగమణి ఓటేసి గెలిపించాలా? మరి మీ ఇంటికి వచ్చి రిక్వెస్ట్ చేసుకుంటున్నానండి. మర్చిపోద్దు, నాగోతి నాగమణి ఇండిపెండెంట్ ఎమ్మెల్యే.